మావోయిస్టుల హింస ప్రజాస్వామ్యానికి సవాలుగా మారిందని కేంద్ర హోంమంత్రి amit shah పేర్కొన్నారు. ఇప్పటి వరకు 17 వేల మంది మావోయిస్టుల హింసకు బలయ్యారని తెలిపారు. ఈ నేపథ్యంలోనే నక్సల్ సంతానికి బలమైన, కనికరం లేని వ్యూహం అవసరమని amit shah అభిప్రాయపడ్డారు. ఈ అంశంపై ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో శుక్రవారం నిర్వహించిన అంతర్రాష్ట్ర సమన్వయ సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొని ప్రసంగించారు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, telangana, మహారాష్ట్రలకు చెందిన ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. 2000, 2004, 2014 వ్యవధితో పోలిస్తే 2014-24 మధ్యకాలంలో నక్సల్స్ సంబంధిత ఘటనలో 53% తగ్గుదల నమోదైనట్లు కేంద్ర మంత్రి తెలిపారు. 2026 నాటికి వామపక్ష తీవ్రవాదం నుంచి దేశాన్ని విముక్తి చేస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేసేందుకు కేంద్రం కృషి చేస్తోందని, ఏకకాలంలో భద్రతా కార్యకలాపాలు, అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. ఎన్ఐఏ, ఈడీ వంటి కేంద్ర సంస్థలు కూడా మావోయిస్టు హింస నిర్మూలనకు కృషి చేస్తున్నాయని amit shah తెలిపారు.